గ్రేటర్ సిటీలో చాలా హోటల్స్, రెస్టారెంట్లలో కల్తీ ఫుడ్, కుళ్ళిన చెడిపోయిన ఫుడ్ కస్టమర్లకు ఇస్తున్న ఘటనలు కలకలం రేపుతున్నాయి. రోజుకో చోట ఇలాంటి ఇష్యూస్ బయటకు వస్తుండడంతో పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ల తనిఖీలో విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. నాసిరకం ఫుడ్, కల్తీ ఆయిల్తో తయారు చేస్తున్న ఫుడ్, అపరిశుభ్ర కిచెన్లు చూసి అధికారులే విస్తుపోతున్నారు. అయితే తాజాగా హైదరాబాద్ లకిడికపుల్ ద్వారకా హోటల్లో చెడిపోయిన క్యారెట్ హల్వా సర్వ్ చేశారు. అది తినే ఓ మహిళ అస్వస్థతకు గురయ్యారు. అతిసారం, కడుపు నొప్పితో బాధపడ్డారు. మహిళ ఫిర్యాదు మేరకు ద్వారకా హోటల్పై కేసు నమోదు చేశారు పోలీసులు. గ్రేటర్ సిటీలో చాలా హోటల్స్, రెస్టారెంట్లలో కల్తీ ఫుడ్, కుళ్ళిన చెడిపోయిన ఫుడ్ కస్టమర్లకు ఇస్తున్న ఘటనలు కలకలం రేపుతున్నాయి. రోజుకో చోట ఇలాంటి ఇష్యూస్ బయటకు వస్తుండడంతో పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ల తనిఖీలో విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. నాసి రకం ఫుడ్, కల్తీ ఆయిల్తో తయారు చేస్తున్న ఫుడ్, అపరిశుభ్ర కిచెన్లు చూసి అధికారులే విస్తుపోతున్నారు. అయితే తాజాగా హైదరాబాద్ లకిడికపుల్ ద్వారకా హోటల్లో చెడిపోయిన క్యారెట్ హల్వా సర్వ్ చేశారు. అది తిన్న ఓ మహిళ అస్వస్థతకు గురయ్యారు. అతిసారం, కడుపు నొప్పితో బాధపడ్డారు. మహిళ ఫిర్యాదు మేరకు ద్వారకా హోటల్పై కేసు నమోదు చేశారు పోలీసులు.
అరౌండ్ నైన్ ఓ క్లాక్ మాకు కే శ్రవంతి, రెసిడెంట్ ఆఫ్ మల్కాజ్గిరి అనే పర్సన్ నుండి మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. లంచ్ గురించి ద్వారకా హోటల్కి వచ్చేసి లంచ్ చేసిన తర్వాత క్యారెట్ హల్వా మరి మూంగ్ దాల్ ఇంటికి తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అది కన్స్యూమ్ చేసిన తర్వాత ఆమె కొద్దిగా ఫుడ్ చెడిపోవడమా పడకపోవడం వల్ల ఆమెకు వామిటింగ్స్ అయ్యాయని చెప్పి కంప్లైంట్ చేశారు. దీని మీద మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. సేమ్ టైం దీని మీద సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేసి మిగతా వాళ్ళని కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తాం. మిగతా వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో మనకు.